తల్లి నువ్వు శక్తి స్వరూపిణి సర్వాంతర్యామి వంట నువ్వెందుకు ఊరుకున్నావు ఎందుకే అన్యాయం నాపో నిన్ను మానవులు ఆలయంలో బంధించారా చెప్పు తల్లి చెప్పు నిజాన్ని చాటు ధర్మాన్ని నిలబెట్టు నాకు దారి చూపించు దేవి నెత్తురు బట్టలు వారివి ఇవి వారివి తల్లి నువ్వు ఉన్నావమ్మా నువ్వున్నావు కుమార్ మీ పేరేనా అనే కదండి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు నేను మళ్ళీ విన్నట్లేదండి మరి ఉత్తరాలు రాసింది మీరు కాదా అసలు ఉత్తరాలు చదవటమే ఆ ఉత్తరాలు ఎలా రాస్తానండి మరి వీటిలో కుమారని సంతకం ఉంది చివర నేను చెబుతాను వినండి ఇన్నాళ్ల నుంచి ఏ రహస్యాన్ని దాచి ఉంచాలని తాపత్రయ పడ్డాను అది ఇప్పుడు చెప్పక తప్పేటట్టు తెలీదు ఈ కుమార్ మా అన్న కూతురు జయభర్త పెళ్ళైన తర్వాత కుమార్ మల్లికను ప్రేమిస్తున్నాడని ఆమె వ్యామోహంలో పడి పిచ్చివాడైపోతున్నాడని తెలిసింది ఏనాటికైనా జయకు అన్యాయం జరుగుతుందేమో భర్త ఉండగానే జయ జీవితం నాశనం అయిపోతుందేమో అని భయపడి నేనే మల్లికను హత్య చేశాను ఈ హత్యకు మూల కారణం ఇది తన చెంచుమోడి ఇప్పుడు అంతా తేటతల్లమ్మ తన అన్న కూతురు సుఖం కోసం ఆనందం కోసం వేణువే అమ్మాయిని హత్య చేశాడు వేణుయే హంతమైన రుజువైంది కనుక నిజమైన ముద్దాని నిర్ణయించి తగిన శిక్ష విధించవలసిందిగా కోరువాడిని కోరుతున్నా అయ్యా అయ్యా నన్ను కొంచెం పట్నం వరకు తీసుకెళ్ళండి అయ్యా ఎవరమ్మా మీరు కోర్టు విచారణ జరుగుతుండగా ఇలా అడ్డు వచ్చి మాట్లాడకూడదు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ముద్దాయి తరఫు వకీలు ద్వారా చెప్పాలి యువర్ ఆనర్ మిస్టర్ వేణుని సాక్షిగా విచారణ జరపడానికి పర్మిషన్ కోరుతున్నాను మీరు కాలేజీలో చదువుతున్నప్పుడు ఎవరినైనా ఒక ప్రేమించారా చెప్పండి ప్రేమించారా లేదా ప్రేమించారు హృదయపూర్వకంగా వివాహం చేసుకోవాలని ప్రేమించారా లేక వేళాకోళంగా భావించారా క్షమించండి ప్రేమించడం కూడా వేళాకోళంగా భావించడం నా చేత కాదు అందులోనూ అలాంటి త్యాగమూర్తిని నిర్మలమూర్తిని ఎవ్వరూ వేళాకోళంగా ప్రేమించలేరు మరి అంత హృదయపూర్వకంగా ప్రేమించినామని కాదని ఒక అంధురాన్ని వివాహం చేసుకోవడానికి కారణం కృతజ్ఞత మరణశయ్య మీద ఉన్న మా అన్నయ్యకు నేను ఇచ్చిన మాట నన్ను ఇంత వాణ్ణి చేసింది మా అన్నయ్య నా చదువు కోసం అహోరాత్రాలు కష్టపడి చివరకు క్షయవ్యాధి గురి అయి మరణించాడు ఆ ఆఖరి క్షణాలు తన కన్నబిడ్డను కంటతడి పెట్టకుండా కాపాడమని నా చేత ప్రమాణం చేయించుకున్నాను ఆ వాగ్దానం నిలబెట్టుకోవడానికి నేను ఈ అంతురాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే జయ తడి పెట్టకుండా ఉండాలనేగా వివాహం చేసుకున్నది ఆ కారణంతోనే మీరు ఇప్పుడు చేయని చేశానని ఒప్పుకున్నారు చేసిన మీకున్నారు మరుగుపరిచి ఈ శిక్షను అనుభవించడానికి తల వగ్గుతున్నారు కానీ మీరు చేస్తున్న త్యాగం అంతా వ్యర్థం అవుతుందని తెలుసుకోలేకపోతున్నారు మిమ్మల్ని ఊరి కంబానికి ఎక్కించి తన భర్తను బ్రతికించుకుని జయ సంతోషంగా సంసారం గడుపుతుందా తన సుఖం కోసం చిన్నాన్న బలి అయ్యాడని అనుక్షణం తన అంతరాత్మ చిత్రవధ చేస్తుంటే కంట తడిబట్టకుండా ఉండగలుగుతుందా చూడండి ఆమె ఒక ఆడది మరొక ఆడదాని మాంగళ్యాన్ని హరించి తన పసుపు కుంకుమ నిలబెట్టుకునేంత ఎంత స్వార్థపర్రాలు కాదు నేను పాపం భరించలే ఇంతేనా మీరు కోరుకునేది ఇదేనా మీ అన్నయ్యకు మీరిచ్చిన వాగ్దానాన్ని కాపాడేది ఇలాగే నా జైలు మీరు సంతోషపెట్టేది నన్ను చిత్రవద చేయొద్దు ఇప్పటికైనా చెప్పండి శాంతి శాంతి వేణు వేణు ఇక్కడ నువ్వేమీ చెప్పక్కర్లేదు ఏమీ చెప్పక్కర్లేదు నేను చూస్తాను ఇంతకాలం చట్టానికి పట్టుబడకుండా తప్పించుకు తిరిగాను కానీ ఈ రోజు ఈ రక్త పాశానికి పట్టుబడిపోయాను జీవితం అంతా మృగప్రాయంగా గడిపారు అయ్యా ఒక్క మంచివాడి ప్రాణాలు కాపాడటానికి ఇంతమంది ఇన్ని విధాల ప్రయత్నం చేస్తున్న ఈ ప్రపంచంలో ఇన్ని మంచి మనసులు మసలుతూ ఉన్నాయి లోకంలో అడలుకోండి అదనుకోండి

భర్తే దైవం అని పూజించటం పతివ్రత ధర్మం ఆ ధర్మం ఉన్నంత కాలం ప్రపంచంలో పతివ్రతలే ఉంటాయి కానీ మంచి భర్తలు ఉండటానికి అవకాశం భర్తలు బాగుపడాలంటే నువ్వు చేసిందే ధర్మం ఇది నాలాంటి భర్తలకు వాళ్ళు చేసిన అన్యాయాలను సహించి పడి ఉండే భార్యలకు కనువి వచ్చేసారా మీరు వచ్చేసారా రాధా అక్క ఇదిగోనమ్మా నీ భర్త నీకు అక్క నీ నేను తీర్చుకోలేను జన్మ జన్మలకు తీర్చుకోలేదు రాధ నువ్వు రుణపడింది నాకు అనుభవం ఇదిగో జయ నీ మాంగల్యాన్ని నీకు తిరిగి ప్రసాదించిన త్యాగమూర్తి పొదిన